హాయ్ ఫ్రెండ్స్, ఈ విగ్రహాలు చూడండి ఎయిర్పోర్ట్లోనే. మనకైతే ఈ దేవతల పేర్లు తెలియదు కానీ వీడియో పెడతా చూడండి. ఇది తిరువణ్ణామలై టెంపుల్. ఇది వచ్చి కపిలేశ్వరుని టెంపుల్. ఇది వచ్చి షారీ టెంపుల్, మామలాపురం. ఇది మీనాక్షి సూపర్గా వేశారు అమ్మవారి టెంపుల్. ఇది వచ్చి ఐరావతేశ్వర టెంపుల్, కుంభకోణం. స్వామినాథ దేవాలయం ఉంది కదా, అలాగే ఉంది. ఇది వచ్చి ఆది కుంభేశ్వర టెంపుల్, ఇది కూడా కుంభకోణమే. ఇది వచ్చి ఆండాల్ టెంపుల్ చూసారా? బృహదీశ్వర టెంపుల్, ఇది గంగకొండ. ఇది వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, తిరుచెందూరు. సో అంతే, ఆడికి అయిపోయినాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. గంట గుర్తు మటుకు కొట్టండి. చెన్నై ఎయిర్పోర్ట్లో శ్రీకృష్ణుని విగ్రహం.
అదిరిపోద్ది ఎయిర్పోర్ట్ కేక. చూడండి అయ్యా, చూడండి అయ్యా. మన వాళ్ళు కూడా ఇలా కట్టండి మన ఆంధ్రాలో.